ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై బోలో రాజా రామచంద్ర భగవానకే.
స్వామివారికి విరాళములు కానీ కానుకలు కానీ ఇవ్వదలిచిన వారు ప్రత్యేకమైన
ఆలయానికి విచ్చేస్తూ ఉన్నారు. మరొక వైపున భక్తాదులందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణం ఎప్పుడెప్పుడా ఆ పరమాత్మ ప్రియ వాహనమైనటువంటి ఒక గరుత్మంతుడి యొక్క దర్శనం ఎప్పుడెప్పుడు జరుగుతుందా అనేటువంటి ఒక వీక్షణాదులతో ఉన్నారు. అందరూ కూడా భక్తాదులందరూ కూడా పరమాత్మ యొక్క వైభవం మరికొద్ది సేపట్లో మనం చూడబోతూ ఉన్నాం. ఆ యొక్క స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం ఈనాడు కళ్యాణం అంటే మహావైభవంగా అన్ని శుభాలకు ఒక ఉంది. అటువంటి పరమాత్మ లక్ష్మీ నరసింహాచార్య గారు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవానికి సందిగ్ధం చేస్తూ ఉన్నారు.
సాక్షాత్ చూస్తున్నారు కదా అందరూ. చెప్తూ ఉండాలి, రెండు చేతులు పైకెత్తి గోవిందా
వసంత ఋతౌ కృష్ణపక్షే తిథౌ ద్వితీయాం నక్షత్రే ఈశానాశుభ నక్షత్రే
గోవిందా కరుణాళ్వార్లు గోవిందా గోవిందా.
బృహస్పతివాయుక్తాయాం శుభయోగ
స్వామివారు శివాయ శివాయ ప్రదక్షిణ గావిస్తున్నారు.
ఏవం గుణ శ్రీ విష్ణుయోగ శ్రీ విష్ణుకర్మ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య
గోవిందా శివాయ విష్ణుపాయ విష్ణురూపాయ శివకేశవ విష్ణుమూర్తయే నమః. స్వామివారిని ఆనందంగా అందరూ దర్శనం చేసుకోవాలి, చెప్పాలి గోవిందా. స్వామి
గోత్రోద్భవస్య యజమాననామధేయస్యాః వెంకటలక్ష్మీ సింహాచార్య నామధేయస్య ధర్మతి లక్ష్మీ సౌభాగ్యవత్యాః
కళ్యాణ వేదిక మీద స్వామివారు వస్తున్నారు. స్వామివారు కళ్యాణ మండపం దగ్గరికి చేస్తూ ఉన్నారు.
వెంకటరాజకృష్ణనామ్నీః సహ కుటుంబానాం సబాంధవానాం.
గోవిందా చెప్పాలి గోవిందా
పుణ్యగోత్రోద్భవస్య పెనుబోతు వంశానాం సర్వేషాం భక్తజనానాం చ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్య.
గోవిందా గోవిందా. రఘునాయక స్వామి వారికి, రాజా రామచంద్రమూర్తికి అందరూ పలకాలమ్మా.
అందరూ కూడా మమ అనుకోండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ మమ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ.
అమ్మ అందరూ చెప్పాలి. నివారణ.
బ్రహ్మవర్చసా చైనత్యజ్ఞోపవీతం దదామి తే. ఓం శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రియారుషేయ ప్రవరాన్విత
వైకుంఠాఖ్య లోకేషు నివసితా
లోకేషు నివసితాం సహిరణ్యోదకాం సాలం హృదాం కన్యాదానం కరిష్యే ఇది సంకల్ప్య.
కృత కన్యాదానం కరిష్యే సంకల్ప్య.
ఈ యొక్క మహాసంకల్ప పఠనంలో మనము మన గోత్రనామాలు చెప్పుకుంటూ ధనవంతులే, అంతే తప్ప డబ్బున్న వాళ్ళు కాదు. ఏంటి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రమే ధనవంతుడు. అంటే శాశ్వత విష్ణు లోకంలో ఉన్నటువంటి మనకు ఒక నివాసం కావాలంటే దొరుకుతుంది, అది అశాశ్వతమైనది. కాబట్టి ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో అశ్వమేధాన్ని సర్వక్రతు ఫల సిద్ధ్యర్థం అంటే మన శ్రీరాముల వారు అశ్వమేధ యాగం చేశారు. అలాగా అగ్నిష్టోమ, అతిరాత్ర, వాజపేయ అనేటువంటివి కూడా ఒక యాగాలు. ఈ యొక్క నాలుగు యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక కన్యను మనం కన్యను దానం చేస్తే నాలుగు యాగాలు చేసినంత ఫలితం కూడా మనకు వస్తుంది అని ఇక్కడ శాస్త్రంలో చెప్తున్నారు. కాబట్టి అందరు కూడా మనసులో ఆ యొక్క కనకాభరణైర్యుతాం లోకే బ్రహ్మలోకనివేదయా కన్యాయే సర్వదో భూయా కన్యాయా దేవవాసదో కన్యాయే సర్వదో భూయా తద్ధానం మోక్ష సాధనం విశ్వంబర సర్వగో
భజంత్రీలు సర్వభూత
అనంతర్యధారేణ అదశాంతి ప్రయచ్చమే ఇమాం కన్యాం సలంకార.
స్వామికి గోవిందా శ్రీరామ రామ రామే.
అనేక రకాలైనటువంటి యొక్క సాంప్రదాయాలతోటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ క్రతువులు ఆయా ప్రాంతాలలో ఆ విధానాలతోటి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
ఆ యొక్క రాముల వారి యొక్క నామాన్ని కూడా బయటకు చెప్తూ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. గోవిందా
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరు చప్పట్లు కొట్టాలి గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణాయ పరమం పదం.
అక్కడ పైన హెరాల్డ్ వాళ్ళు తీసేస్తున్నారు. పైన
జై బోలో రామచంద్ర భగవానుకి అస్తు స్వప్రతిష్ఠితమస్తు. జై బోలో రామచంద్ర భగవాన్ కే. శివానందం తస్యా ఆంగ్నే భాజయే హమాహ మోద ప్రమోద ఆనందః పుష్పయోర్నిహితస్తమః. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కే. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవాన్ మాతా. రామ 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 చెప్పాలి. రామ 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 రామ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.